నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sai Ravishankar, senior consultant cardiologist from Virinchi Hospital. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
సార్, మ్, మనం ఎప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతూనే ఉంటాము. అయితే ఈ సీజన్లో, ఈ వింటర్లో ఎక్కువగా వస్తాయి. అలాగే స్ట్రెస్ వల్ల కావచ్చు, ఆఫ్టర్ కోవిడ్ బూస్టర్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఎక్కువగా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఒకప్పుడైతే ఒక ఏజ్లో చూసేవాళ్ళం, సిక్స్టీ సెవెంటీ అలా. ఇప్పుడైతే అలా లేదు. రీసెంట్గా నేను పేపర్లో కూడా చూసాను, ఒక అమ్మాయి, ట్వంటీ ఇయర్స్ అమ్మాయి హార్ట్ ప్రాబ్లమ్స్ చనిపోయింది. సో రీజన్స్ ఏంటంటారు? అలాగే ఒక మనిషి ఒక హార్ట్ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు, ఆ, దానికి గురవుతున్నారు అన్నప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
రైట్, నమస్తే అండి. నా పేరు doctor Sai Ravishankar. I'm the senior consultant and C E O Virinchi Hospital. ఇప్పుడు మీరు అడిగారు మూడు క్వశ్చన్స్. ఒకటి, చలికాలంలో హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నదా లేదా? మేము గత కాలం నుంచి మేము రీసెర్చ్ కూడా చేస్తే అండ్ కొన్ని స్టాటిస్టిక్స్ కూడా చూస్తే చలికాలంలో heart attack కొంచెం ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే చలికాలంలో బ్లడ్ సప్లై ఏది ఉంటుందో బ్లడ్ వెసల్స్ అంతా కాన్స్ట్రిక్షన్ అయిపోతుంది, అంటే సన్నపడిపోతుంది. దానివల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. సో దీనివల్ల heart attack రావడం ఛాన్సెస్ కూడా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ అవుతుంది. ఎవరెవరికి ఎక్కువ రావచ్చు అంటే ఎవరు అసలు ఎక్సర్సైజ్ చేయరో, స్మోకింగ్ చేస్తుంటారో, ఎవరికి ముందు నుంచి heart attack వచ్చి అట్లాంటి వాళ్ళకి ఇంకా heart attack ఇంకా ఎక్కువ వస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు మీరు జాగ్రత్త పడాలి. ఏంటి ఎక్స్పోజర్ టు కోల్డ్ అంటే చలిలో మీరు ఎంత తక్కువ ఎక్స్పోజర్ చేస్తే అంత మంచిది
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మ్మ్.
ఉన్నవాళ్ళు. సపోజ్ మీకు మార్నింగ్ మార్నింగ్ వాక్ వెళ్ళాలి అనుకుంటే మీరు ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళకుండా సెవెన్ ఓ క్లాక్ మీరు వెళ్ళొచ్చు.
మ్మ్. మ్మ్.
అంత ఎమర్జెన్సీ లేదు అనుకోండి మీరు బయటికి రావద్దు.
ఓహో. మ్మ్.
ఎందుకంటే దానివల్ల బ్లడ్ సప్లై కాన్స్ట్రిక్షన్ అయ్యి ఇది heart attack ఛాన్సెస్ వస్తాయి.
అవును. ఎస్.
సపోజ్ మీకు ఎమర్జెన్సీలో బయటికి వెళ్ళాలి అనుకుంటే ప్రాపర్ వింటర్ ఏది క్లాత్స్ ఉన్నాయో అవన్నీ మీరు పెట్టుకొని జాగ్రత్తగా వెళ్ళాలి.
Hmm.
ఓకే, సో ఇది చలికాలంలో మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ చా ఎక్కువ మాకు heart attack వస్తున్నది.
ఎస్.
జస్ట్ లైక్ కోవిడ్ తర్వాత కూడా మాకు కొన్ని heart attack ఎట్లా వచ్చిందో ఇప్పుడు వింటర్లో కూడా కొన్ని heart attack వస్తున్నాయి.
అవును. ఎస్. అయితే కోవిడ్ తర్వాత అంటే సార్, చాలా మందిలో అపోహ ఉంది, అంటే బూస్టర్ తీసుకున్న వాళ్ళకి కంపల్సరీ హార్ట్ ప్రాబ్లమ్స్తో ఇది అవుతున్నారు అని. అంటే అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఇప్పుడు రెండు విషయాలు, కోవిడ్ ఎవరికి వచ్చిందో వాళ్ళకి heart attack ఎక్కువ వస్తున్నది, అది ప్రూఫ్డ్.
మ్మ్.
కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత కూడా heart attack వస్తున్నది అని దాంట్లో కూడా, సో మేము కూడా చూసాం కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత కూడా కొంచెం మందికి చాలా మందికి heart attack వచ్చాయి.
మ్మ్.
కొన్ని studies only Italian and North co South Korea స్టడీస్లోనే మాకు బయటపడింది ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత బూస్టర్ డోస్ తర్వాత కొంచెం heart attack వచ్చింది.
ఎస్
బట్ సైంటిఫిక్లీ మా ఐసీఎంఆర్ ఇప్పుడు దాకా ఎన్ని రీసెర్చ్ అయిందో దానివల్ల అసలు దానికి దీనికి సంబంధం లేదని క్లియర్ కట్గా చెప్పారు. ఇప్పుడు ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటే మాకు క్లినికల్ ట్రయల్స్ లేకుండా మేము కోవిడ్ వ్యాక్సిన్ వల్ల heart attack వచ్చింది చెప్పడానికి కుదరదు.
ఎస్
సో లార్జ్ మా ఇండియాలో వన్ ఫార్టీ క్రోర్స్, దాంట్లో heart attack Covid vaccine వల్ల వచ్చిందా లేకపోతే న్యాచురల్గా heart attack వచ్చిందా, దానికి ప్రాపర్ క్లినికల్ ట్రయల్స్ కావాలి. ఇప్పుడు కొన్ని క్లినికల్ ట్రయల్స్ అవుతున్నది, ఇప్పుడు దాకా మేము చెప్పడానికి కోవిడ్ వ్యాక్సిన్ తర్వాత కాదు.
yes
రెండోది, ఇప్పుడు heart attack వచ్చిస్తుంది అంటే వాళ్ళకి లక్షణాలు ఏంటి?
yes symptoms ఖచ్చితంగా.
ఒక పేషెంట్కి heart attack రావాలి అంటే వాళ్ళకి ప్రీ డిస్పోజింగ్ ఫ్యాక్టర్ ఏది ఉన్నదా లేదో చూడాలి. Predisposing factor for example sugar ఉన్నదా, కొలెస్ట్రాల్ ఉన్నదా, డయాబెటీస్ ఉన్నదా, ఇవన్నీ కాకుండా వాళ్ళ హెల్త్ స్టైల్ ఎట్లా ఉన్నది అంటే normal daily exercise forty five minutes చేస్తున్నారా లేదా, ఫుడ్ జంక్ ఫుడ్స్ తీసుకుంటున్నారా, హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నారా, స్మోకింగ్ ఉన్నదా లేదా, ప్రాపర్ నిద్ర ఉన్నదా లేదా, and most important is how much mental stress ఉన్నదా, మానసిక ఒత్తిడి కూడా ఎంత ఉన్నదా లేదా. సపోజ్ ఇట్లాంటి వాళ్ళకి ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్కి ఆర్ ఫ్యామిలీ హిస్టరీ కూడా heart attack ఉన్నదా లేదా
సో అట్లా జెనెటికల్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా ఫా ఫ్యామిలీలో మీ father, mother or brother first degree రిలేటివ్కి heart attack వస్తే వాళ్ళకి more prone for heart attack.
Yes yes
So ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్ ఎవరికి ఉన్నదో వాళ్ళకి చెస్ట్ పెయిన్, లెఫ్ట్ సైడ్లో చెస్ట్ పెయిన్ వచ్చి చెయ్యి లాగి చెమట్లు పెట్టి ఆయాసం వచ్చి వామిటింగ్స్ వచ్చి ఫెట్టిగ్ అంటే చాలా అలసటగా అనిపించి ఇట్లాంటి అప్పుడు మీరు ఇమ్మీడియట్గా ఒక డాక్టర్కి సంప్రదించుకోవాలి.
yes
అట్లీస్ట్ ఒక ఈసీజీ, ట్రోపాయి అని ఒక బ్లడ్ టెస్ట్ కొన్ని ఉంటాయి, ఈకోకార్డియోగ్రఫీ, జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీరులో మీకు హార్ట్కి సంబంధించింది ప్రాబ్లమా, గ్యాస్ ప్రాబ్లమా, మస్కులర్ ప్రాబ్లమా, మాకు అట్లీస్ట్ కొంచెం ఒక తెలిసిపోతుంది.
ఎస్ అయితే యంగ్స్టర్స్లో వచ్చేదానికి మళ్ళీ పెద్దవాళ్ళ దాంట్లో వచ్చేదానికి సేమ్ అంటారా?
ఇప్పుడు ఇప్పుడు యంగ్స్టర్స్ మీరు చెప్పారు, లాస్ట్ కొన్ని కాలంలో మేము చూస్తున్నాం ఏంటంటే ట్వంటీ ఇయర్స్ గర్ల్ కూడా heart attack వచ్చి చనిపోయారు.
ఎస్
కొన్ని లాస్ట్ వన్ డికేడ్ అంటే వన్ టెన్ ఇయర్స్ పెట్టి మేము ఏం చూస్తున్నాం అంటే heart attack ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది యంగ్ పేషెంట్లో, అంటే లెస్ దెన్ థర్టీ ఫైవ్ ఇయర్స్లో heart attack is rising.
Yes
మీరు కంపేర్ చేస్తారు యూఎస్ఏ, యూకే, దాంట్లో కంపేర్ చేస్తే ఇండియన్ సబ్ కాంటినెంట్లో టెన్ ఇయర్స్ ముందు heart attack వస్తున్నది. అమెరికాలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో heart attack వస్తే ఇండియాలో థర్టీ ఫైవ్ ఇయర్స్లోనే heart attack వస్తున్నది. దీనికి కారణాలు కూడా కొంచెం డిఫరెంట్ ఉన్నాయి.
ఎస్
వాళ్ళది కోల్డ్ క్లైమేట్, మాది వాళ్ళకి food habit, life style habit, మాది కూడా genetic composition also different.
yes
So ఇవాళ మే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ పెట్టి నా ఎక్స్పీరియన్స్లో ఎయిటీన్ ఇయర్స్ అంటే ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ స్టూడెంట్ వాళ్ళకి కూడా స్టంట్ వేసింది నాలుగు కేసుల్లో నేను వేస్తాను. యంగ్ లేడీ జస్ట్ మ్యారేజ్ కూడా అయింది, ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్లో కూడా మేజర్ heart attack వచ్చి దానికి వెంటనే మేము స్టంట్ వేసి దానికి కూడా చాలామందికి చూసాం. సో రెండు విషయాలు, ఏజ్ మీకు ఫార్టీ ఫైవ్ రాలేదు చెస్ట్ పెయిన్ వస్తే నిర్లక్ష్యం చేయకండి. ఈవెన్ ట్వంటీ ఇయర్స్లో కూడా చెస్ట్ పెయిన్ వచ్చింది మీకు ఇవన్నీ లక్షణాలు ఉన్నాయి అంటే పక్కన ఉన్న డాక్టర్కి ఒక ఈసీజీ చేయించండి, నెంబర్ వన్.
yes
number two, ఒక జమానాలో ఉండేది లేడీస్కి heart attack కొంచెం చాలా చాలా తక్కువ వస్తుండేది up to forty five year.
తక్కువ.
కానీ ఇప్పుడు లేడీస్ అవని జెంట్స్ అవని అందరికీ ఒకటే పర్సంటేజ్గా heart attack వస్తున్నది.
ఎస్
సో లేడీస్కి జెంట్స్కి మేల్ ఫీమేల్కి ఏం డిఫరెన్స్ లే. ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చి ఇట్లా చెమట్లు వచ్చి ఆయాసం వస్తున్నది అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఒక నియరెస్ట్ హాస్పిటల్లో చూపెట్టుకుంటే బెటర్.
ఎస్ ఎస్ చలికాలంలో ఇంకా ఈ వింటర్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అంటారు?
చలికాలంలో మీరు ఎంత అయినా ఇప్పుడు first not only heart attack, ఇవన్నీ బ్లడ్ కన్స్ట్రక్షన్ అవుతాయి, స్ట్రోక్ రావడం కూడా ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మోస్ట్లీ మేము చూస్తుంటాం ఏంటంటే ఈ స్ట్రోక్ అవని heart attack ఎర్లీ మార్నింగే అన్నిటికంటే ఎక్కువగా వస్తాయి early morning. So cold exposure ఏది ఉంటుందో ఆ కోల్డ్ ఎక్స్పోజర్ మీరు సపోజ్ ప్రాపర్ తీసుకోకుండా, క్లాత్స్ ప్రాపర్గా లేకుండా అంటే డెఫినెట్లీ ఎవరికైనా heart attack పేషెంట్లో వాళ్ళకి మళ్ళీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ప్రాపర్గా మెడిసిన్స్ తీసుకోండి, చెకప్ చేయించుకోండి, బ్లడ్ షుగర్, కొలెస్ట్రాల్, బీపీ అన్నీ మెయిన్ మెయింటైన్ చేయండి.
Yes
మెయింటైన్ చేస్తే నార్మల్ ఉంటాయి.
yes right sir, thank you sir.
Thank you.